కుటుంబ బాంధవ్యాలను విధిగా కాపాడుకోవాలి. పద్మశ్రీ అవార్డు గ్రహీత గరికపాటి నరసింహారావు. ప్రస్తుత సమాజంలో జరుగుతున్న పరిణామాల దృష్ట్యా ప్రతి ఒక్కరూ కుటుంబ బాంధవ్యాలను విధిగా కాపాడుకోవాలని మహాసహస్రావధాని పద్మశ్రీ అవార్డు గ్రహీత డాక్టర్ గరికపాటి నరసింహారావు పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ పరిధిలోని స్థానిక పిఎస్ఆర్ కళ్యాణ మండపంలో లయన్స్ క్లబ్ మరియు పేర్ల సీతారామరావు ఆధ్వర్యంలో ఆగస్టు నెల సర్వసభ్య సమావేశంలో భాగంగా గరికపాటి నరసింహారావు ఆధ్వర్యంలో ప్రవచన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మీడియాతో మాట్లాడారు.
నెల్లూరు పట్టణానికి ఒక శుభ పరిణామంగా మా లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని ఒక బృహత్తర కార్యక్రమం, సమాజ కార్యక్రమం, కుటుంబం అనే అంశం మీద సహస్రావధాని గరికపాటి నరసింహారావు గారి చేత మోటివేషనల్ స్పీచ్ ఒకటి ఇవ్వడమైనది. ఆయన ప్రజలకి ఎంతో కుటుంబం మీద మంచి మెసేజ్ ఇచ్చారు. సమాజానికి లయన్స్ క్లబ్ చేస్తున్న సేవల్లో ఇదొక పెద్ద సేవగా మేము దీన్ని పరిగణిస్తున్నాము. ఈ కార్యక్రమానికి నెల్లూరు జిల్లాలో మన పచ్చిపులుసు శ్రీరామ కళ్యాణ మండపం వారు మరియు వాయగళ్ళ వెంకటేశ్వర్లు గారు మరియు సూర్య జ్యువెలర్స్, శారదా క్రియేషన్స్, మన ఫన్ పార్క్ సాయి గారు, మా పిఎన్ఆర్ సంస్థ మరియు మా యొక్క పాస్ట్ ప్రెసిడెంట్లు అందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది ప్రజలకి ఒక మంచి మెసేజ్గా వెళ్ళాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాం. Thank you.
Lions Club of Nellore Pinakini అధ్యక్షుల వారైన ఐతా భాస్కర్ గారు, సెక్రటరీ విశ్వనాథ్, ట్రెజరర్ అజయ్ మరియు మా చైర్మన్ గారైన పిఎన్ఆర్ జన సీతారామరావు గారు, కో చైర్మన్స్ అయిన కిషోర్ గారు మరియు కోట రమేష్, శేష సుధీర్. సమాజానికి ఏం కావాలి? ఈరోజు లయన్స్ క్లబ్ తరఫున సేవలు చేస్తుంటాము. అలాగే మంచి ప్రవర్తన ద్వారా సమాజాన్ని మేలుకొల్పాలనే ఉద్దేశంతో ఈరోజు పెద్ద కార్యక్రమం తీసుకొని పద్మశ్రీ గరికపాటి గారిని ఈరోజు ప్రవచనాలు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రపంచంలో ఇప్పుడు కుటుంబాలు విచ్ఛిన్న అవుతున్నాయి. ఇప్పుడు కావాల్సింది ఏంటంటే మంచి మాటలు, మన దాని ద్వారా మన కుటుంబాలు ఎట్లా నిలుపుకోవాలి అనే సందేశాన్ని ఇచ్చేదానికే ఈరోజు వీరిని పిలుచుకురావడం జరిగింది. ఈరోజు నెల్లూరులే కాక పొదలకూరు నుంచి, బుచ్చి నుంచి, ఆత్మకూరు నుంచి, అన్ని ఊర్ల నుంచి కూడా ఇక్కడ రావడం జరిగింది. ఎంతో ప్రశాంతంగా 2.5 గంట సేపు వారి ప్రవచనాన్ని ఎంతో మంది చైతన్యం అవుతారని చెప్పేసి మా ఉద్దేశం. ఇలాగా ప్రజలకి దగ్గరయ్యి ఇట్లాంటి లయన్స్ క్లబ్ ప్రోగ్రామ్స్ ఇంకా మరింత సేవలు చేస్తుందని చెప్పేసి కోరుకుంటూ, దీనికి ఎవరైతే స్పాన్సర్స్ వ్యవహరించారో వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని మేమున్నామని చెప్పి మీరు వేసుకున్న సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసిన మా సీతారాం గారికి మరియు కిషోర్ గారికి, కోట రమేష్ గారికి, సుధీర్ గారికి, ముఖ్యంగా మంచి కార్యక్రమం చేయాలి అనే సంకల్పంతోటి చేసిన పిఎస్టీస్ కి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.